NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఏపీజేఏసీ అమరావతి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ పక్షాన ఉంటుండండి. మీకోసం విడిగా ఒక ముక్కలో మళ్ళీ చెప్పమన్నా కూడా తర్వాత చెప్తాను లాస్ట్లో.
Sakshi sir, Bhaskar.
తెలుసు అన్నది.
Venugopal, Indian Express sir.
దాదాపుగా సంవత్సరం రోజులకి ప్రభుత్వం నూతనంగా వచ్చిన అనంతరం ఉద్యోగులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, వారందరితో వాళ్ళకున్నటువంటి సమస్యలేంటి, అదేవిధంగా ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి గతంలో జీతాలు, పెన్షన్లు 1వ తారీఖే తీసుకోలేనటువంటి స్థితి నుంచి ఈరోజు 1వ తారీఖునే జీతాలు, పెన్షన్లు ఇస్తున్నటువంటి అంశాన్ని, అలాగే బకాయిలు ఏదైతే గత ప్రభుత్వ హయాంలో దాదాపుగా 20,000 కోట్ల పైచిలుకు మిగిలిపోయి ఉంటే వాటిని తెచ్చేందుకు చేస్తున్న ప్రయత్నాలు, ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఉద్యోగులకు తెలియజేయడం, ఉద్యోగుల్లో ఉన్నటువంటి ఆందోళన అంటే వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలు, అలాగే PRCలు, అలాగే అనేక రకాల అంశాలన్నీ వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడంలో భాగంగా జిల్లాల పర్యటన చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పటికే 4 ఉమ్మడి జిల్లాల వారీగా సమావేశాలు పెట్టుకుంటూ వెళ్తున్నాం 2 రోజుల ప్రకారం. అందులో భాగంగా ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాకి నిన్న ఈరోజు కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో ఒకరోజు అన్ని ఉద్యోగ సంఘాలతో సమావేశం, ఒకరోజు రెవెన్యూ తహసీల్దార్స్ మొత్తంతో ఎక్స్క్లూజివ్ ఒక సమావేశం, రెవెన్యూ అసోసియేషన్ లీడర్స్తో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. తహసీల్దార్లతో సమావేశం ప్రధానంగా ఈరోజు కూడా ఉంది. ఇప్పుడు 11ంటికి స్టార్ట్ అవుతుంది. మరి ప్రజల్లోకి ఎక్కువగా అనుబంధం ఏర్పరచుకోవాలి. ప్రజల యొక్క కోరుకునేటువంటి వాళ్ళు ఏదైతే వేగవంతమైనటువంటి పారదర్శకమైనటువంటి పాలన కావాలని చెప్పి ప్రజలు కోరుకునేదానికి దగ్గరగా మన బాధ్యత ఏంటి అనే విషయాన్ని కూడా వాళ్ళ తహసీల్దారులకి చెప్పేందుకు కూడా ఆ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడికి కానీ గతంలో జరిగినటువంటి జిల్లాల్లో వెళ్ళినప్పుడు మరి మాకు ఉద్యోగ సంఘాలు అన్ని డిపార్ట్మెంట్ల పక్షాన ఏపీజేఏసీ అమరావతి పక్షాన సమావేశాలు నిర్వహించినప్పుడు ప్రధానంగా ఉద్యోగులందరూ కూడా కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కావస్తున్నా ఎప్పుడో 1/7/2023న అమలు కావాల్సినటువంటి PRC, గత ప్రభుత్వం PRC కమిషన్ నియమించిన ఈ ప్రభుత్వం వచ్చినాక ఆయన రాజీనామా చేసి పక్కకెళ్తే ఈరోజు కూడా PRC కమిషనర్ని కనీసం ఎందుకు ప్రభుత్వం నియమించలేదనే చర్చ విపరీతంగా రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తూ ఉంది. ఉద్యోగుల్లో వాళ్ళకు రకమైన ఆ భావంలోకి వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వం ఎందుకు ఉద్యోగుల పట్ల సంబంధించి ఒక చిన్న ఏది ఆర్థిక పరమైనటువంటి అంశం కూడా కాదు ఈ రోజుకి ఈరోజు దాని మీద పడేదానికి, కేవలం ఆర్థికేతర అంశం, ఒక కమిషనర్ నియమించటం, ఆయన PRC ఎవరెవరికి ఎంతెంత జీతాలు పెంచాలి, పెంచకూడదా, పెంచితే ఎంత పెంచాలనేటువంటి దాన్ని దాదాపు సంవత్సరం పైచులకు సమయం తీసుకుంటాడు. సహజంగా ప్రభుత్వం పెంచుతా పోద్ది వాళ్ళకి వెసులుబాటు వచ్చేదాకా. అటువంటి PRC కమిషనర్ని నియమించటానికి ఎందుకు ప్రభుత్వం మీనమేషాలు లెక్కేస్తుందనేటువంటి ఒక ప్రతి చోట పోతే ఈ అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము చెప్పలేకపోతా ఉన్నాం, కమిషనర్ కూడా వేయించలేకపోతున్నాం అనేటువంటి అంశాన్ని ఉద్యోగులకు చెప్పడం మాకు చాలా కష్టంగా ఉంటుంది. ఆర్థికపరమైన అంశం అయితే చెప్తున్నాం మేమే, అయ్యా బకాయిలు ఒకే రోజులో రాలేవు, ఎవరూ ఇవ్వలేరు, ఉన్న దాంట్లో మనకి ఇప్పటికే ఒక 1000 కోట్లు వస్తే కేంద్రం నుంచి ఒక 1000 కోట్లు మనకి ఇచ్చారు అందులో, అలాగే ఒక 7-8 వేల కోట్లు వస్తే 5-6 వేల కోట్లు మనకి ఇప్పటికే కొంత బకాయిలు వేశారని ఇవి చెప్పగలుగుతున్నాం. కానీ ఆర్థిక అంశం చెప్పడానికైతే కష్టపడాలి. ఆర్థికేతర అంశం కమిషన్ నియమించకపోవటం, దాని ద్వారా జరిగే నష్టం ఏమిటని కూడా మీరు అనుకోవచ్చు, లేదా ప్రజలు అనుకోవచ్చు. మాకు PRC లేట్ అయిపోతే బకాయిలు ఎప్పుడు ఇస్తారు, ఎవరిస్తారు? గత ప్రభుత్వమే 2022లో, అంటే ఎప్పుడో 2020లో చేయాల్సింది 2022లో PRC వేస్తే ఈరోజు కూడా బకాయిలు లేవు, PRC బకాయిలు. ఇలా వీళ్ళు కూడా పెంచుకుంటూ పోతే రేపు మా పరిస్థితి ఏంటనేటువంటి అభద్రతా భావం ప్రతి ఉద్యోగులు కలుగుతూ ఉంది. ఈ భావాన్ని, పోయేటువంటి అభద్రతా భావాన్ని, వాళ్ళ అనుమానాన్ని తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. తక్షణమే PRC కమిషనర్ని, అదేం మాకు ఏదో జరగరానటువంటి అంశము లేదా ప్రభుత్వం వేయకూడనటువంటి అంశం కాదది. ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఎట్లయితే PRC ఇస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తూ ఉంటుంది. స్కేళ్ళు మారుతూ ఉంటాయి. అదేవిధంగా డిఏలు దాదాపుగా 2024 జనవరి నుంచి 2024 జూలై కానీ, 2025 జనవరి కానీ, మళ్ళా 2025 జూలై కూడా వస్తూ ఉంది రేపు ఒక నెల గ్యాప్తో. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి మొత్తం డిఏలు అప్డేట్గా ఉన్నాయి. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క డిఏ ఇవ్వకపోతారా అని ఆలోచించాం. కానీ ఈరోజు కూడా ఒక్క డిఏ కూడా నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వలేదు. సరే, డిఏ అంటే ఏందో మరి జనాలు మనకి జీతాలు పెంచేది ఇబ్బడిముబ్బడిగా అనుకుంటున్నారేమో, కాదు. ధరలకు అనుగుణంగా ధరలు పెరిగితేనే మాకు పెంచుతారు. ఇది కేంద్రం ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం కాదు, సొంతం కాదు అది నిర్ణయం. కేంద్రం ధరలు రూపాయి విలువ పడిపోతే ఎంత పడిందో అది రూపాయి పైసా అయితే పైసా, 10 పైసలు అయితే 10 పైసలు పెంచుతా పోతుంది. దానికి అనుగుణంగా ఇచ్చేటువంటిది కూడా అవి కూడా ఇవ్వకపోతే ఉద్యోగులు ఎలా కష్టపడి పనిచేస్తారు? ఉద్యోగులు సంతోషంగా ఉంటే కదా ప్రజలకి సంతోషంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కానీ ప్రజలకు చేరవేయగలుగుతుంది. తన కుటుంబం సంతోషంగా లేకుండా ధరలు చెల్లించలేని స్థితికి వెళ్ళిపోతే, కనీసం డిఏలు కూడా చెల్లించలేకపోతే ఒకసారి పరిస్థితిని ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే PRC కమిషన్ నియమించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఉద్యోగులకు మేము చెప్పలేని స్థితికి వెళ్ళిపోతా ఉన్నాం. ఏ ఆర్థికపరమైనటువంటి అంశం కాకపోయినా ఎందుకు ఆలస్యం చేస్తున్నారనేటువంటి అంశం ఒకటి. డిఏని కనీసం 2024 పోయిన సంవత్సరం దన్నా డిఏలు రూపాయో అర్ధ రూపాయో పెంచుంటారు. దాన్ని తక్షణమే అమలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ప్రతి క్యాబినెట్కి ఎదురు చూస్తూ ఉన్నారు. మాకు వాట్సాప్లు, సోషల్ మీడియాలో ఈ క్యాబినెట్లో వచ్చేస్తుందని చూస్తారు, ఈ క్యాబినెట్లో చూస్తున్నారు. ఇది చాలా బాధాకరంగా ఉంది. దయచేసి ఈ రెండు అంశాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగులు తక్షణమే పరిష్కారం కోరుకుంటున్నారని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మరి రెవెన్యూ అంశాలకు వచ్చినప్పుడు చాలా బాధాకరమైన విషయం ఏమంటే, ఈరోజే ఒక వార్త మనం చదివాం. తాతా మోహన్ రావు ఒక డిప్యూటీ కలెక్టర్ని తహసీల్దారు హోదాకి తగ్గిస్తూ గౌరవ సుప్రీంకోర్టు నిన్న జడ్జిమెంట్ ఇచ్చింది. సరే, జడ్జిమెంట్ జోలి, గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దాని జోలి మేము పోము, అది కామెంట్ చేసే అధికారం మాకు లేదు, చేయకూడదు. అయితే దానికి నిర్ణయం ఆ రావటానికి, ఆ జడ్జిమెంటు రావటానికి దారితీసిన పరిస్థితులు ఈరోజు ప్రభుత్వానికి తెలియజేయాలి. అలాగే ప్రజల్లో కూడా మేమేదో చేయరాని తప్పు చేశామన్నటువంటి భావం ఉంటుంది. అలాగే నా ఉద్యోగులు కూడా ఏం చేయొచ్చో ఏం చేయకూడదు చెప్పాల్సిన బాధ్యత ఈరోజు మా మీద ఉంది. తాతా మోహన్ రావు గారు చేసినటువంటి అంశం, ఆయన గుంటూరు టౌన్ తహసీల్దార్గా ఉన్నప్పుడు 8/1/2014లో, జనవరి 8, 2014లో ఆక్రమణదారులు, ఎన్క్రోచ్మెంట్స్, గుంటూరు టౌను ఆక్రమణదారుల్ని తొలగించేటువంటి ప్రక్రియ. ఈ ఆక్రమణ తొలగించేదానికి చేసిన ప్రక్రియలో ఆయన్ని డిప్యూటీ కలెక్టర్ నుంచి ఈరోజు తహసీల్దార్కి డిమోషన్ అన్న తీసుకో, లేదా జైలు శిక్ష అన్న పోతావా ఏదని చెప్పి అడిగింది. సో ఆయనకి చివరికి ఏది చెప్పలేదని కోర్టే, గౌరవ కోర్టే నిర్ణయం తీసుకుంటూ వారిని డిమోట్ చేసింది. ఇందులో ఎంక్రోచ్మెంట్స్ అంటే ఆక్రమణల తొలగింపు రెవెన్యూ వాళ్ళ విధులు. మరి మా విధుల్లో ఈరోజు నిజాయితీగా ఉన్నతాధికారులు మాటల ద్వారా చెప్తే, లేదు తహసీల్దార్ కోరితే 100 మంది పోలీసులు వస్తారా అది ఎంక్రోచ్మెంట్ తీయటానికి? తహసీల్దార్ చెప్తే కూడా వస్తారా? కానీ అప్పటికప్పుడే ఆగమేఘాల మీద అధికారులు చెప్తారు, ఉన్నతాధికారులు, లేదా పొలిటికల్ డెసిషన్లు తీసుకుంటూ ఉంటారు, ఎంక్రోచ్మెంట్స్ టౌన్లో ఆక్రమణలు ఉండటానికి లేదు తీసేయమని. దాని ద్వారా ఈరోజు ఒక డిప్యూటీ కలెక్టర్నే తహసీల్దార్ హోదాకి డిమోట్ చేశారు. అంటే ప్రభుత్వం ఈ తాతా మోహన్ రావు గారి వెంట ప్రభుత్వం ఎందుకు ఇంప్లీడ్ కాలేదు, ఎందుకు జోక్యం చేసుకోలేదు? ప్రభుత్వమే జోక్యం చేసుకోవాలి కదా, అది ఆయన వ్యక్తిగత అంశం కాదు కదా. ఎంక్రోచ్మెంట్ ఎవిక్షన్ అనేది ప్రభుత్వ నిర్ణయం. ఆనాడు ఉన్నటువంటి ఆ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, అందరు అధికారులు, ఆనాడు ఉన్నటువంటి ఎస్పీ 100 మంది పోలీసులు పంపిస్తే కానీ తీలా. అది ఓపెన్ సీక్రెట్. మరి కోర్టు ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా చేశారనే దానికి ఈరోజు కోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. తప్పులేదు వాళ్ళు, కానీ అవి ఉంటే ఉన్నతాధికారులు ఎందుకు ఈ ఎంక్రోచ్మెంట్ ఎవిక్ట్ చేయించారు? ఎందుకు ప్రభుత్వం ఈరోజు మా డిప్యూటీ కలెక్టర్ వెంట నిలబడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద లేదా?
అని ప్రభుత్వాన్ని అడుగుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దారులందరికీ పిలుపునిచ్చే ముందు ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను మీ దృష్టికి. ఇప్పటికే రెవెన్యూ సంఘం పక్షాన గత 15 సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అనేక ప్రభుత్వాలు, 3 ప్రభుత్వాలు వరుసగా, ఇదే ప్రభుత్వం 2014-19లో కోరాం, 19-24 దగ్గర ఉన్నటువంటి ఆ ప్రభుత్వాన్ని అడిగాం, ఇప్పుడు మళ్ళా కోరినాం గత 2, 4, 5 మాసాల క్రితం కూడా. అయ్యా, ఎంక్రోచ్మెంట్లు చాలా ప్రమాదకరం, మా మీద దాడులు జరుగుతాయి, లేదా ఇసుక దందాలు మా మీద దాడులు జరుగుతాయి, లేదా పౌర సరఫరాలో దొంగతనంగా తీసుకెళ్తుంటే దాడులు జరిగే ప్రమాదం ఉంది. వీటన్నిటికీ అరికట్టాలంటే ఆక్రమణల విషయంలో కానీ ఈ దొంగ సరఫరాలో కానీ జరిగేటప్పుడు మాకు ప్రొటెక్షన్ లేదు. కాబట్టి ఎంక్రోచ్మెంట్ ప్రొటెక్షన్ సెల్ ఏర్పాటు చేయండి అని చెప్పి కోరాం. ఎందుకు ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఇప్పుడు ఎవరు ఈ ప్రమాదాన్ని నివారిస్తారు? కనీసం ఎంక్రోచ్మెంట్ అప్పుడు పోలీసులు పంపించరు, శాండ్ మాఫియా అడ్డుకోవడానికి పోయినప్పుడు పోలీసులు పంపించరు, కానీ వెళ్ళిపోయి అడ్డుకోమని చెప్తారు తహసీల్దార్ని. అక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి. సో ఇన్ని రకాల ప్రమాదాలు నివారించడానికి ఎందుకు ఒక టాస్క్ ఫోర్స్ పెట్టరు? పోలీస్, రెవెన్యూ సంబంధిత శాఖ అధికారులు కలిపి ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద అడుగుతా ఉన్నాం. అందుకనే ఒకవైపు ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు ద్వారా డిమోషన్ తీసుకోవటం, రెవెన్యూ సంఘం పక్షాన్ని ఇప్పటికే ఎవిక్షన్కి ప్రొటెక్షన్ సెల్ ఏర్పాటు చేయమన్నా అధికారులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోలేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దారులకు అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఓరలుగా చెప్పి పొమ్మంటే ఏ ఒక్క తహసీల్దార్ కానీ ఏ ఒక్క అధికారులు కానీ ఆ ఎంక్రోచ్మెంట్ ఎవిక్షన్కి మీరు వెళ్ళొద్దు, ఆక్రమణ తొలగింపు వెళ్ళొద్దు, రిటర్న్గా ఇన్ రైటింగు మీరు పోండి అని ఉత్తర్వులు ఇస్తేనే మీరు దానికి వెళ్ళండి, అది కూడా ఎలాంగ్ విత్ పోలీసు కానీ మిగతా వాళ్ళని ఇస్తే తప్ప మీరు వెళ్ళొద్దు అని చెప్పి రెవెన్యూ సంఘం పక్షాన మా యొక్క తహసీల్దారులు కానీ కింది స్థాయి అధికారులు కానీ వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మేము పోతాం, ఎప్పుడు మాకు ప్రొటెక్షన్ ఏర్పాటు చేయండి, లేదు ఇలాంటి తాతా మోహన్ రావు లాంటి ఉదాహరణలు రేపు ముందు కూడా రావని చెప్పి మాకు ఏ విధంగా నమ్మకం కలుగుతుందో ప్రభుత్వం నమ్మకం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే తన సొంత వ్యవహారం కాదు, అతని వ్యక్తిగతమైన వ్యవహారం కాదు, ప్రభుత్వం జోక్యం చేసుకోవాల్సిన వ్యవహారంలో ఈరోజు అతను శిక్ష పడి ఈరోజు తహసీల్దార్ క్యాడర్కి డిమోట్ అయితే ఒక డైరెక్టర్ ప్రోటోకాల్గా చేస్తున్నటువంటి డైరెక్టర్ స్థాయిలో చేస్తున్న వ్యక్తిని ఈరోజు డిమోట్ చేస్తే దానికి ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రెవెన్యూ ఉద్యోగులతో కూడా మేము చర్చించిన మీదట మాకు వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ప్రధానంగా ఒకటే, ఎంత కష్టమైనా పడతాం, ఎన్ని ఇబ్బందులైనా పడతాం, చేస్తున్నాం. కానీ ఎక్కడికి వెళ్ళినా మాకు వస్తున్న మాట ఒకటే, అది రీసర్వే పెట్టనివ్వండి, లేకపోతే ఇంకొక ల్యాండ్స్ భూముల వ్యవహారం పెట్టనివ్వండి, ఫ్రీ హోల్డ్స్ వ్యవహారం కానివ్వండి, ఏదైనా చేయండి, కనీస సమయం ఇవ్వకుండా ఒత్తిడి చేస్తున్నారు. ఇది అందరూ చెప్తున్న మాట. ఆ పని చేయటానికి ఎంతకాలం సమయం కావాలో పైనుంచి నిర్ణయాలు తీసుకోవడం, కిందకు రుద్దడం చేస్తున్నారు. అలా కాదు, కింద వాళ్ళని అడగండి ఎంత సమయం పడద్దని. కింద వాళ్ళ తహసీల్దారుల స్థాయి పనిచేసేటువంటి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు. అది లేదు, పైనుంచి వాళ్ళు చెప్పటం, కలెక్టర్లు ఒత్తిడి చేయటం, ప్రోగ్రెస్లు తెప్పించుకోవటం. ఎంతసేపు దొంగ ప్రోగ్రెస్లు వస్తాయి తప్ప ఎక్కడా కూడా సరైనటువంటిది రాదు. సమయం ఏమని చెప్పి కోరుతున్నారు. అన్ని చోట్ల నేను సమావేశాలు వింటుంది. అలాగే సరిపడా నిధులయ్యి డబ్బులు ఎవరిస్తున్నారు? నేను ప్రతి చోట చెప్తున్నాను, మీడియా సాక్షికి కూడా చెప్తున్నాను, కానీ రావటం లేదు. నిధులు ఎవరిస్తున్నారు? నిధులు ఇవ్వకుండా ఎందుకు పనులు చేయమంటున్నారు? ఏదైనా జరగరాని తప్పు జరిగితే ఎవరు బాధ్యత వహించాలి? ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చి ఖర్చు పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కనీసం ఆఫీసులో పేపర్లు కూడా లేవండి, పేపర్లు కూడా లేవు. నెలకంట తహసీల్దార్ కార్యాలయానికి 249 రూపాయలు దేనికి పనికి వస్తాయండి అవి? ఒక్కరోజు టీకి కూడా రావు. 249 రూపాయలు. తహసీల్దార్కి వాహనానికి ఆయన ఎక్కడికి పోవాలన్న విఐపి ప్రోటోకాల్తో పరిగెత్తాలంటే కనీసం తహసీల్దార్కి 10,000 12,000 కూడా రావు. లేదు పేపర్ మీద చూపిస్తారు 20,000 30,000 అని, కానీ పేపర్ మీదే బడ్జెట్టే, వాస్తవంగా రావు. ప్రోటోకాలు లక్షలు ఖర్చు పెడుతున్నాం, డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు. ఏ ప్రోగ్రామ్ అయినా ఏమి జరిగినా జిల్లాలో లేదా మండలంలో తహసీల్దార్ అటెండ్ అవ్వాలి, కానీ డబ్బులు ఇచ్చే నాదుడు లేడు. ఇంకా విచిత్రం చెప్పమంటారా? కోర్టుకి ప్రత్యక్షంగా కోర్టు సాక్షిగా ఈరోజు నాకున్న సమాచారం ప్రకారం 44,000 కేసులు ఉన్నాయి మా రెవెన్యూ రాష్ట్రంలో హైకోర్టులో. మరి కేసులకి ఒక కంటెంప్ట్ పడితే, అంటే ఇక్కడ కంటెంప్ట్ పడే కదా ఈరోజు డిమోట్ అయ్యాడు, కంటెంప్ట్ పడితే నలుగురు అధికారులుగా పైన ఆయన రెస్పాండెంట్లుగా పెడితే పిటిషనర్ 4 పదులు 40,000 కట్టాలి అఫీషియల్గా హైకోర్టుకి. అనఫిషియల్ అమౌంట్ ఎంతో తెలియదు. ఈ డబ్బులు ఎవరు చెల్లించాలి? కోర్టు ఫీజులు కానీ, అడ్వకేట్ దగ్గర కానీ, జీపీ దగ్గర కానీ సంబంధించినటువంటి వ్యవహారాలు ఎలా నడపాలి? ఎందుకు లీగల్ ఛార్జెస్ని ప్రభుత్వం ఇవ్వలేకపోతుంది? ఇది నిజంగా ఉన్నటువంటి ఇబ్బందులండి మేము చెప్పేది. మేము మా సొంతానికో మా జీతాల కోసం మేము అడగతలా. 24 గంటలు కష్టపడేటువంటి మాకు కనీస నిధులు ఎందుకు ఇవ్వరు అంటున్నాం.
కనీసం మౌలిక సదుపాయాలు ఎటూ లేవు. కార్యాలయం బాగుందో లేదో తెలియదు, వర్షాలు వస్తే కుప్పకూలిపోద్దో తెలియదు, ఆఫీస్ ఫర్నిచర్ ఉందో లేదో తెలియదు. అవి లేకపోతే కనీసం చేస్తాం, కనీస సౌకర్యాలు ఇవ్వద్దు. కనీస నిధులు ఇవ్వకపోతే ఎలా కష్టపడాలో ప్రభుత్వమే చెప్పాలి. అదేవిధంగా ఉద్యోగులు ఇంకోటి చెప్తా ఉన్నారు, శిక్షణ ఎవరు ట్రైనింగ్ ఇచ్చే నాదుడే లేడు. గౌరవ ముఖ్యమంత్రి గారిని నా పేపర్లు చూశాను, చాలా సంతోషం వేస్తుంది, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. శిక్షణ ఇవ్వటం చాలా మంచిది అని చెప్పి నిన్న ఏదో సమావేశంలో చెప్పినట్టుగా చూశాను పేపర్లలో. ఇది గత 10 సంవత్సరాలుగా రెవెన్యూ అకాడమీ ఏర్పాటు చేయమని కోరుతుంది రెవెన్యూ సంఘం. ఏది పోలీస్ అకాడమీ మాదిరిగా రెవెన్యూ అకాడమీ ఎందుకని? పోలీసు రెవెన్యూ రెండు కళ్ళు ప్రభుత్వానికి. పోలీసు దేహదారుఢ్యం సంబంధించినటువంటి శిక్షణ వాళ్ళకి ఎప్పటికప్పుడు కావాలి. మాదేమో మేధస్సు సంబంధించినటువంటి శిక్షణ. అది నీ ఇష్టం వచ్చినట్టు చట్టాలు మారిపోతూ ఉంటాయి. ఒక ప్రభుత్వం తీసుకునే క్యాబినెట్లు అసెంబ్లీలో చట్టాలు మారిపోతూ ఉంటాయి. ఒక్క క్యాబినెట్లో 20 అంశాలు ఉంటే రెవెన్యూ అంశాలు 15 ఉంటాయి, మిగతా 5 ఉండేది ప్రతి క్యాబినెట్లో. ఇన్ని రకాల నిర్ణయాలు వస్తున్నప్పుడు ఆ నిర్ణయాలకు అనుగుణంగా చట్టాల పట్ల అవగాహన ఉండాలిగా. మరి ఐఏఎస్ అధికారులు ముసోరు ఎందుకు పంపిస్తున్నారు? బ్యాచుల వారికి ఎందుకు పోతున్నారు? వాళ్ళకి ఏ కేడర్ కా కేడర్లో కలెక్టర్ ముందు, కలెక్టర్ తర్వాత, సెక్రటరీ తర్వాత అనేక రకాలుగా శిక్షణ పంపిస్తున్నారు. మంచి పని అది. మరి కింద అసలు ఫైల్ పెట్టేవాడు కావాలి కదా, ఫైల్ రాసేవాడికి శిక్షణ ఇవ్వాలి కదా. సో కనీస శిక్షణ. అదేవిధంగా ఇప్పుడంతా టెక్నాలజీ ఎక్కడ దాకా వెళ్ళాము? ఇప్పుడు ఏఐ దాకా వెళ్ళిపోయాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాకా. అసలు ట్రైనింగ్ ఎవరు ఇచ్చారు? వచ్చినోడు విఆర్ఓనేమో తలారి నుంచి ప్రమోషన్ అయిన వాళ్ళు ఉన్నారు అక్కడ. అతనికేమో ఆ యాప్లు వాడటం రాదు. ఏ పని చేసినా యాప్లు ఓపెన్ చేయాలి. ఎవరు శిక్షణ ఇచ్చారు ఈ ప్రభుత్వంలో చెప్పండి? ఏ ప్రభుత్వంలో ఇది ఎంత అన్యాయం? ఒక అకాడమీ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు చట్టాల పట్ల ప్రతి కేడర్లో ట్రైనింగ్ ఇవ్వాల్సిందే, ప్రతి కేడర్కి కూడా. అప్పుడు సరైనటువంటి పాలన, వేగవంతమైనటువంటి పాలన రావటానికి అవకాశం ఉంటుంది. నిధులు సరిగ్గా కరెక్ట్గా ఇస్తే పారదర్శకమైన పాలన చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వీటి మీద దృష్టి పెట్టాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.